అందరికీ నమస్కారం అండి. సో యేసుక్రీస్తు ఏమంటాడంటే, నా లోపట పాపం ఉందని ఎవరైనా నిరూపించగలరా అని సవాల్ చేశాడంట. సో క్రైస్తవ సోదరులు కూడా అంటారు యేసుక్రీస్తు పాపంతో పుట్టలేదని అనుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, ఒక వ్యభిచారమైన స్త్రీ పట్టబడుతుంది. సో ఆ వ్యభిచార స్త్రీని ఏం చేస్తారంటే యేసుక్రీస్తు దగ్గర తీసుకొస్తారు. సో ఆ విషయాలను చదివి వినిపిస్తా. ఇది చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం ఇక్కడ నుండి. యేసు ఒలివల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చి వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచార వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ స్త్రీని తోడుకొని ఆమె మధ్య నిలువబెట్టిరి. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారికి రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమంటున్నావని ఆయనను అడిగిరి. చూడండి, ఇక్కడ చాలా విచిత్రమైన సంగతి ఏంటంటే, వ్యభిచారంలో పుట్టినవాడు కూడా యేసుక్రీస్తే, వ్యభిచార కుటుంబంలో పుట్టినవాడు. ఎందుకంటే రాహాబు, బత్షెబ వీళ్ళందరూ వ్యభిచారం చేసిన వాళ్ళు. సో వీళ్ళ కుటుంబంలో యేసుక్రీస్తు పుట్టాడు కాబట్టి ఆ కుటుంబము, ఆ ఊరంతా వ్యభిచారంతో నింపబడ్డది. కాబట్టి అలవాటైపోయిండ్రు. అసంటోళ్ళ కోసం రక్షిస్తా అంటున్నాను యేసుక్రీస్తు వచ్చిండు. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చం చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెబుతున్నావని ఆయనను అడిగిరి. ఆయన ఆయన మీద నేరం మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగూ అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయుచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తలనెత్తి చూచి, మీలో పాపము లేని ఏడవ వచనం చూడండి. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తలనెత్తి చూచి, మీలో పాపము లేని వాడు మొట్టమొదట ఆయన మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరల వంగి నేల మీద రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దలందరూ మొదలుకొని చిన్న చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలిచిబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మ, వారెక్కడ ఉన్నారు? ఎవరు నిన్ను శిక్షింపలేదా అని అడిగెను. ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నిన్ను శిక్షింపను, నీవు వెళ్ళి ఇకను పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. సో చూడండి, ఇక్కడ మొత్తానికి జరిగింది ఏమిటంటే అక్కడ చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు మొత్తం పాపులే. అంటే అక్కడ వాళ్ళ అమ్మ మరియమ్మ కూడా వచ్చింది, ఆమె కూడా పాపే. ఎందుకంటే వాళ్ళందరూ పాపం చేసినామంటనని వెళ్ళిపోయారు. సో యేసుక్రీస్తు కూడా వాళ్ళు పాపం చేసినప్పుడే పాపం నుండి వచ్చే జీతము మరణం అంట. సో అలాంటిది ఒక పాపం చేసిన ఒక మరియమ్మ కూడా వెళ్ళిపోయింది. సో యేసుక్రీస్తు ఎలా పరిశుద్ధుడవుతాడు? సో యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై తొమ్మిదవ పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఆయన తాగుతూ తినుచో పట్టబడ్డాడు, వ్యభిచారుల మధ్య పట్టబడ్డాడు, వీడు వ్యభిచారుల మధ్యలో తిరుగుతున్నాడు అని అంటాడు. చూడండి, అలాంటి భయంకరమైన స్థలాల్లో యేసుక్రీస్తు తిరిగి అలాంటి వారిని రక్షిస్తా అని అంటున్నాడు. మళ్ళీ అంటాడు, నాలో పాపం ఉందని ఎవరు నిరూపించగలరు అని అంటాడు. చూడండి, దేవుడు ఆదికాండంలో ఒక ప్రాసెస్ పెట్టాడు. ఏం పెట్టాడంటే ఆడిది మొగోడు కలిస్తేనే పిల్లలు పుడతారు అని ఒక ప్రాసెస్ పెట్టిండు. దాన్ని తృణీకరించి నేను పరిశుద్ధిగా పుట్టానని అంటుంటారు. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. జై హింద్, వందే మాతరం.